ఈ వీడియోలో నేను రెండు డ్రెస్సులు అయితే చూపిస్తాను. నేను చేసిన మిస్టేక్ కూడా చెప్తాను మీకు. ఫస్ట్ అయితే ఈ డ్రెస్ చూడండి. ఈ డ్రెస్ జిప్పులు ఉన్నాయన్నమాట. ఈ జిప్పులు కుట్టే వీడియో అయితే మదర్ అండ్ ఫీడింగ్ జిప్పులు ఉంటాయి కదా, అవి కుట్టేది చూపిద్దామని చెప్పి వీడియో తీసుకున్నాను. బట్ ఏమైందంటే నేను డిలీట్ నొక్కడంలో మొత్తం అన్నీ పోయాయన్నమాట. అందుకని ఈ వీడియో ఫుల్ అయితే పెట్టలేదన్నమాట. నేను ఇంకొకసారి ట్రై చేద్దాంలే అనుకుని అయితే వదిలేశాను. ఇది కూడా కుట్టింది నేనే. ఫ్రంట్ నెక్కుకి మనము ఫీడింగ్ జిప్లు ఎలా పెట్టాలి అనే దాని గురించి అయితే నేను తీసుకొని మర్చిపోయాను అనమాట, డిలీట్ చేసేసాను. ఇంకా ఇంకొక డ్రెస్ అయితే వచ్చింది, సేమ్ ఇలాగే అయితే కుట్టమని చెప్పి వచ్చిందనమాట. ఇది ఫుల్ మొత్తం అంతా ఇట్టా ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టి దీనికి కూడా సేమ్ మనకి జిప్లు అయితే అటాచ్డ్ చేయాలన్నమాట. అవి కూడా ఇన్విజిబుల్ జిప్స్ అనమాట. ఇది ఈసారైనా తీద్దాంలే అని చెప్పి అనుకున్నాను. కానీ ఏమైందంటే అప్పుడు సెల్ మొత్తము బ్లాక్ అయిపోయిందనమాట. అసలు వీడియోస్ అవన్నీ కూడా మెయిల్ అవన్నీ చాలా ఇబ్బంది అయిపోయింది. అప్పుడు కూడా తీయలేకపోయాను. ఇప్పుడు ఈ వీడియో అయితే కంప్లీట్ చేశాను అనమాట. వీళ్ళు తీసుకొని పోయి వేసుకున్నారు. వేసుకున్న తర్వాత నేను మళ్ళీ డ్రెస్ అడిగి ఇప్పించుకొని నెక్స్ట్ వీడియోకి అయితే తీసుకుంటున్నాను. ఇది చూసారు కదా, సేమ్ అదే కుట్టాను. ఇంకా ఫ్రంట్ వచ్చేసరికి ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చి చూసారు కదా, సింపుల్గా అయితే ఇలా కట్ వర్క్ ఇచ్చాను. బ్యాక్ సైడ్ వచ్చి రౌండ్ నెక్ ఇచ్చాను అనమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి తాళ్ళు పెట్టకుండా నేను ఎలాస్టిక్ అయితే ఇచ్చాను అనమాట. ఇలా మనకి హ్యాండ్కి మధ్యలో వస్తుంది కదా, ఇలా అయితే ఇచ్చాను అనమాట. చాలా బాగుంటుంది, కొంచెం వెరైటీగా ఉంటుందిలే అని చెప్పి అయితే హ్యాండ్స్కి ఇలా ఇచ్చాను. చాలా బాగా వచ్చిందనమాట. చాలా నీట్గా చాలా భలే బాగుండింది వేసుకున్నా కూడా ఆమె. బ్యాక్ సైడ్ వచ్చేసి ఓన్లీ రౌండ్ నెక్ ఇచ్చాను. ఇలా కొత్తగా తాళ్ళకి హ్యాంగిల్స్ అయితే పెట్టాను అనమాట. కుచ్చిబోస్ అయితే చాలా బాగా వచ్చినాయి, నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. వీడియో చూసారు కదా, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.